హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బాడీ కొలతలతోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నేను బాడీ కొలత అంటే చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటూ మర్చిపోయాను, మిగతా అన్నీ తీసుకున్నాను. అయినా సరే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందండి. సో నేను ఎలాగా ఎక్కడ అడ్జస్ట్ చేసి కట్ చేసానో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఒరిజినల్, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను, కానీ జస్ట్ ఒకటే చెస్ట్ లూజ్ అనేది మర్చిపోయాను అనమాట. హయ్యర్ చెస్ట్, నడుము లూజ్ కూడా చెక్ చేసుకున్నాను, అదొక్క విషయంలోనే నేను మర్చిపోయాను. తర్వాత కస్టమర్ వెళ్ళిపోయిన తర్వాత సో నేనైతే కొద్దిగా చేంజెస్ అన్నీ చేసుకుని ఫైనల్గా అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేలాగా పర్ఫెక్ట్గా వచ్చేలా చేశాను. అయితే ఇది కుట్టి అప్పుడే 5 డేస్ 6 డేస్ అవుతుందండి. ఎందుకు వీడియో పోస్ట్ చేయాలంటే కస్టమర్ వేసుకుని వాళ్ళు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే చెప్దామని ఆగాను. కానీ ఫైనల్గా అయితే నాకు ఏ ప్రాబ్లం కూడా రాలేదండి. చాలా బాగా ఫిట్టింగ్ అనేది కుదిరింది. అందుకనే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. కొన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత నేను ఒక ఫార్ములా అయితే తెలుసుకున్నాను అనమాట. ముఖ్యంగా చాలామందికి చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎలా బ్లౌజ్ కుట్టినా కూడా కుదురుతుంది. తర్వాత వచ్చేసి కొంతమందికి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ తక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా నడుము లూజ్ తక్కువ ఉండి చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. అది చాలా తక్కువ మంది ఉంటారండి. సో ఫైనల్గా నేను చెస్ట్ లూజ్ లేకుండానే బ్లౌజ్ అనేది కట్ చేసిన తర్వాత కూడా కుట్టి వాళ్ళు వేసుకున్న తర్వాత కూడా బాగా కుదిరింది అన్నారంటే సో నేను ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టానో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లు ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఎల్ స్కేల్ సహాయంతో మీరైతే స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఎల్ స్కేల్ వచ్చేసి 200 నుంచి ఒక 180 అలా ఉంటుంది. సో మీరు తీసుకుంటే బెస్ట్ అండి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నామండి. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను అన్నీ కరెక్ట్గా తీసుకున్నాను, ఒకటే చెస్ట్ లూజ్ ఒకటే కరెక్ట్గా తీసుకోలేదు, అంటే తీసుకుంటూ మర్చిపోయాను అనమాట. సో ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా ఎడ్జెస్ కరెక్ట్గా లేకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నాకు బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది, లేకపోతే పైపింగ్ వేసుకున్నా సరిపోతుంది. కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత మనకి హైట్ వచ్చేసి అంటే బాడీ మెజర్మెంట్ తోటి హ్యాండ్ హైట్ వచ్చేసి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాను, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో మొత్తానికి టోటల్గా కింద పైన ఖర్చులతో కలిపి 6 ఇంచెస్ అయితే వచ్చింది. తర్వాత మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 వచ్చిందండి. అందుకోసం చంక డౌన్ 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్నాను. 7.5కి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా క్రాస్గా 7.5కి మార్కింగ్ వేసుకోండి. 15 ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు. కింద వచ్చేసి నాకైతే దగ్గర దగ్గర 13 ఇంచుల దాకా వచ్చింది కాబట్టి 6.5కి మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుని ఎంత వచ్చినా కూడా దాని సగానికి మార్కింగ్ వేసుకోవాలి. 3.5 7 ఇంచులు వచ్చింది, దాంట్లో సగం ఇలా ఫోల్డ్ చేసుకుంటే 3.5కి మార్కింగ్ వస్తుంది. ఇదే మార్కింగ్ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ హ్యాండ్ కటింగ్ అనేది చాలా బాగుంటుందండి, మీరు ఎక్కడ మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది, ఎక్కడ ముడత రాదు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలండి. బ్యాక్ పార్ట్ కర్వ్ తీయడానికి కొత్త వాళ్ళకి బాగా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకి 35 సైజు వరకు అయితే 1.5 ఇంచ్ తీసుకోవాలి. అంటే ఆర్మ్ లూజ్ 7 ఇంచులు ఉందనుకోండి, 7 ఇంచుల వరకు ఉంటే 1.5 ఇంచ్ తీసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచ్ తీసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా కరెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్ కర్వ్ అనేది. తర్వాత వచ్చేసి మనకి 3 ఇంచుల సగం 1.5 ఇంచు కదా, 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని పైన ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో సేమ్ అదే విధంగా కర్వ్ తీసుకోవాలి. ఈసారి చంక వైపుకి 1 ఇంచ్ ఇవ్వాలండి ఫ్రంట్ పార్ట్ కోసం. సో దీన్ని కూడా ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే మీకు ఎక్కడ కూడా ఒక ముడత అనేది రాదు. సో ఎంత బాగుంది చూసారా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ మిడిల్లో టక్ ఇవ్వండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా తీసేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఐబ్రో షేప్ అనేది వస్తుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడే కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. అయిపోయిందండి, దీని హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి ఎల్ స్కేల్ సహాయంతో. 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. వీళ్ళు హైట్ కూడా కొంచెం పెంచిన ప్రాబ్లం లేదన్నారండి, అందుకని నేను 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్కి చెస్ట్ లూజ్ లేదు కదా, అయితే వీళ్ళకి నడుము లూజ్ చెక్ చేశాను అనమాట. నడుము లూజు ఆర్మ్ లూజు కొంచెం దగ్గర దగ్గరగా సమానంగా ఉంది, కానీ నడుము లూజే కొంచెం ఎక్కువ ఉందండి. సో మనం ఏం చేయాలంటే నడుము లూజ్ తోటి blousecutting చేయాలన్నమాట. అలాంటప్పుడు నడుము లూజ్ తోటి blousecutting చేసామంటే చంక దగ్గర కొంచెం టైట్గా పట్టినట్టు ఉండదు, లూజ్గా ఉంటుంది. సో నాకైతే నడుము లూజ్ వచ్చేసి 31 అండి. నాలుగో భాగం వచ్చేసి 7.75, డాట్ కోసం 1 ఇంచ్ కలుపుతాం కదా, 8.75 అవుతుంది. సో అలా తీసుకుంటాం వల్ల ఆర్మ్ లూజ్కి నడుము లూజ్కి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది కాబట్టి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అంతగా హ్యాండ్ ఆర్మ్ లూజ్ అయిందంటే ఒక కుట్టేసుకోవచ్చు, కానీ టైట్ మాత్రం అవ్వదు. హైట్ వచ్చేసి 13 ఇంచులు. సో మొత్తానికి మనకి ఎంత వచ్చిందంటే 8.75, అంటే 8.75 అనేది మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చిందనమాట. సో వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకి ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఎలాగైనా సరే బ్లౌజ్ని మనం సెట్ చేసి ఇవ్వడమే మన గోల్ అనమాట. సో అందుకనే ఈ వీడియో నేను ఎందుకు పోస్ట్ చేయకుండా ఇన్ని రోజులు ఆగానంటే, వాళ్ళు బ్లౌజ్ వేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మనం కటింగ్లో మార్పులు మీకు చెప్దామని ఆగాను, కానీ అంతా బాగుందని చెప్పారు, అందుకనే యాజ్ టీజ్గా మార్కింగ్ వేస్తున్నాను. నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులండి, వాళ్ళకి ఎక్కువ ఇష్టపడరు అనమాట.
అందుకని చెప్పేసి నెక్ డీప్ 9 ఇంచెసే తీసుకున్నాను. పైన కూడా 8:45కి మార్కింగ్ వేసుకున్నాను చెస్ట్ లూజు. అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంటే మనకి 8.75 అంటే మనకి ఎంత వస్తుందంటే చెప్తాను. 4 భాగాలు చేసుకుంటే 35 సైజ్ బ్లౌజ్ అండి. సో నేనైతే ఇక్కడ 2.25 పెట్టుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.25 తీసుకుంటున్నాను. ఓకేనా? అంటే నెక్కి 2.25 పోగా మిగిలినదంతా కూడా మనకి షోల్డర్కి వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా 5.25 వచ్చింది. హ్యాండ్ డౌన్ వచ్చేసి 6 ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. అంతగా ఏమైనా చేంజెస్ వస్తే నేను మార్పులు అయితే చేస్తాను ప్రజెంట్ అయితే. సో ఇక్కడ కూడా 5.25కే మార్కు వేసుకున్నాను, ఎందుకంటే స్ట్రైట్గా లైన్ రావాలి కదా మనకి, అందుకని. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ ఇచ్చేసి ఇక్కడ 1.25కి మార్కు వేసుకోవాల్సింది. 35 కదా కాబట్టి మరీ 1.5కి అవసరం లేదు. 1.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు, మరీ 1.5 అవసరం లేదండి. ఇలా తీసేసుకుని నీట్గా కర్వ్ షేప్ అనేది తీసేసుకోండి. ఇలాగ కర్వ్ షేప్ అనేది నీట్గా తీసేసుకోవాలి. కర్వ్ స్కేల్ తీసుకుని షేప్ తీసుకున్నామంటే సరిపోతుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇలాగ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఎంత వచ్చింది ఏంటనేది ఈజీగా తెలుస్తుంది. గీత కింద నుంచి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి మనకి ఎంత రావాలంటే 7.5 రావాలండి. సో 7.5 అనేది నాకు రాలేదు ఇక్కడ చూడండి. 7.5కి ఒక్క గీత లోపలికి వచ్చిందన్నమాట. అలా రావటం వల్ల చెస్ట్ దగ్గర పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జస్ట్ లైట్గా పెంచాను పైకి. ఇప్పుడు సరిపోతుంది చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి. వాళ్ళు ఏమన్నా లూజ్ అయిందంటే పైనుంచి కింద వరకు ఒక స్టిచ్ వేసుకున్నామంటే ఇంకా చెస్ట్ దగ్గర పట్టినట్టు ఉంటుంది అనమాట. ఇది ఒక చిన్న మంచి ట్రిక్ లాంటిది. ఓకేనా? నడుము loose, chest loose, arm loose అనేది మ్యాచ్ అవ్వాలి ఖచ్చితంగా. మన దగ్గర ఆర్మ్ లూజ్ ఉంది, నడుము లూజ్ ఉంది, చెస్ట్ లూజ్ లేదు. అప్పుడు రెండింటిని చెక్ చేసుకుంటే నడుము లూజు కొంచెం ఆర్మ్ లూజ్ కన్నా ఎక్కువ వచ్చిందనమాట. దాని ప్రకారం నేను చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకున్నాను. సో ఫ్యూచర్లో ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లం వస్తే కొద్దిగా కుట్టు లోపలికి వేసుకుంటే సరిపోతుంది. ఆ ప్రాబ్లం కూడా రాలేదండి ఈ మెథడ్ నేను కట్ చేస్తే. అలా జస్ట్ లైట్గా 2 గీతలు ఎక్కువ పెట్టుకోవాలి అంతే. చూడండి ఇలా నీట్గా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటూ వెళ్తే మొత్తం నాకు 5.8 వచ్చింది చంక డౌన్ అనేది. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ డీప్ మనం 9 ఇంచులు తీసుకున్నాం కదా, విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. ఓకేనా? 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, మరీ ఓవర్ డీప్ లేదు కాబట్టి పర్లేదు. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి రౌండ్ అనేది తీసేసుకోవాలి. వీళ్ళు రౌండే ఇమ్మన్నారు, అందుకు రౌండే తీసుకుంటున్నాను. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి, చెస్ట్ ఎంత వస్తుందో అంతే వస్తుంది. నడుము లూజ్ కూడా అంతే తీసుకున్నాం కదా, 8.7కి తీసుకున్నాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే.
హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.25, కింద చంక డౌన్ వచ్చేసి 5.7 8, 5.8 వరకు వచ్చింది, పాతకు 6 వరకు వచ్చింది. అలా చేసుకుంటాం వల్ల నాకు బ్లౌజ్ అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో అదొక చిన్న ట్రిక్ లాగా వాడాలండి. మనం ఏదైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేటట్టు మనం మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మోస్ట్లీ 99% మెంబర్స్కి క్రాస్ కటింగ్ ఉంటుంది. సో మనకి బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ క్రాస్ కటింగే తీసుకోవాలి. వాళ్ళు ఏమన్నా చేంజెస్ చెప్తే అప్పుడు స్ట్రైట్ కటింగ్ తీసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు క్రాస్ కటింగే తీసుకుంటున్నాను. 99.9% క్రాస్ కటింగే ఉంటుందండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా. కోరాస్ నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా క్రాస్గా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీపు పార్ట్ దగ్గర, బ్యాక్ పార్ట్ వీపు పార్ట్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసుకుని తర్వాత వచ్చేసి నెక్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర కూడా, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ప్రతి చోట కరెక్ట్గా వేసేసుకోవాలి మార్కింగ్ అనేది, ఓకేనా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకుని వీళ్ళ సహాయంతో ఎల్ షేప్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. వీలైతే నెక్ దగ్గర కూడా వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్లో తీసుకోండి, సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు, ముడతలు కూడా రావు. ఇప్పుడు నెక్ డిప్ వచ్చేసి వాళ్ళకి 6.5 ఉందండి. అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డిప్ వచ్చేసి 6.5, పైన కుట్టు దగ్గర నుంచి 6.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వీళ్ళకి 13.5 ఉంది. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి 13.5 ఉంది. సో నేను కూడా 13.5కే మార్కింగ్ వేసాను. ఇలా ఎల్ షేప్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా 13.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 6.5కి ఒక మార్కింగ్ వేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 6.5, 6.5కి మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకుని ఒక పావు ఇంచ్ అనేది అవతల వైపు పెట్టుకుని ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి వి షేప్ అనేది రాదు. నెక్ కుట్టిన తర్వాత వి షేప్ అనేది రాదనమాట, కొంచెం రౌండ్గా వస్తుంది కదా అలాగా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఒక 4 ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది, ఓకేనా. 4 ఇంచెస్ తీసుకున్న తర్వాత దీంట్లో సగానికి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుని 2.25 పొడుగు తీసుకోండి, డాట్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, 2.25కు మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ తీసుకోండి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువే ఉంది. హైట్ వచ్చేసి 2.5 తీసుకోండి. ఖర్చులు అన్నీ పోగా కరెక్ట్గా సరిపోతుంది.
అయిపోయిందండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇలాగ షేప్ ఇచ్చేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది పక్కన వేసేసుకోండి. అయితే ఇక్కడ చూడండి, నాకైతే 2.5 ఉండేటట్టు చూసుకుంటున్నాను. అంటే తక్కువ ఉంది కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హైట్ అనేది 2.5 డిఫరెంట్ ఉండేటట్టు చూసుకుంటున్నాను అనమాట. అలా ఉండటం వల్ల మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఇలాగ అయిపోయిన తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏ మెథడ్లో వెళ్ళినా కూడా పర్ఫెక్ట్గా మన ఫిట్టింగ్ వచ్చేలాగా చేయడమే మన టైలర్స్కున్న ఫస్ట్ క్వాలిఫికేషన్ అనమాట. అయ్యో చెస్ట్ లూజ్ మర్చిపోయని చెప్పేసి మళ్ళీ కస్టమర్ని పిలవలేం కదా, అందుకని మన కొంచెం బ్రెయిన్ వాడేమనుకోండి ఖచ్చితంగా సక్సెస్ అనేది అయిపోతాం. నా ఛానల్ ఫాలో అవ్వండి, ఎందుకు మీరు సక్సెస్ అయ్యేంత వరకు ప్రతి వీడియో పోస్ట్ చేస్తాను. ఏ వీడియో వచ్చినా తప్పు జరిగినా కూడా నేను ఒప్పుకునే ధైర్యం అయితే నా దగ్గర ఉంది. ఆ తప్పుల్ని చూస్తేనే మీకు అర్థమైపోతుందండి ఎక్కడ తప్పు చేయకూడదు అనేది. నా దగ్గర ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా ఖచ్చితంగా నేను ఎలాగ రెక్టిఫై చేస్తాను, ఎలాగా నేను ఫైనలైజ్ చేస్తాను కూడా చెప్తాను నేను. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి అడుగు భాగంలో కూడా. ఇక్కడ మూడో డాట్ కూడా మార్కింగ్ వేసుకుంటారు ట్రయాంగిల్ వచ్చేటట్టు. ఇది అయిపోయిందండి. తర్వాత షేప్ బెల్ట్ చాలా చాలా ఈజీ. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే తెలిసిపోతుంది. ఆల్రెడీ నేను 2.5కి మార్కింగ్ వేసి క్రాస్గా లైన్ కట్ చేశాను కదా, ఇంకా ఏమైనా తక్కువ అయితే ఇక్కడ చూసుకోవాలన్నమాట. పైన ఒక పావించి వదిలేయండి, ఇంకా కొంచెం క్రాస్ అయితే వస్తుంది మనకి. సో క్రాస్ అయితే వేసేసాను. ఇలాగా క్రాస్ వేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఇక్కడ ఎంత వచ్చింది, 2.5 వచ్చింది. ఇప్పుడు పైన ఒక పావించి వదిలేస్తే కింద ఆల్రెడీ నాకు ఖర్చు ఉంది, అన్నీ కలిపి నాకు అయితే 2.5 వచ్చింది. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ ఎంత ఉందో చూడండి. కూర ఉన్న క్లాత్ని అయితే 1.25కి క్లాత్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా 1.25కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. 1.25 అయితే కూర సరిపోతుంది పట్టి అతకడానికి బ్యాక్ పార్ట్లో. ఇక్కడ కూడా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలా కట్ చేసానో చూడండి. ఇది అయిపోయిన తర్వాత పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకోండి. 11.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది పొడుగు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ 2.5కి మార్కింగ్ వేశాను. ఇటు సైడ్ వచ్చేసి 3.25 వరకు తీసుకున్నాను, ఎందుకంటే చాలా బ్లౌజులు కుట్టాను కదా, ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇక్కడ షేప్ దగ్గర పాతొక్క 3, 2.5 తీసుకోవచ్చు. అంటే షేప్ రావాలంతే, ఇలాగా మంచి షేప్ వస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ఇంకా ఏమైనా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేయండి, లేదక్క క్లాత్ అనుకుంటే వదిలేయండి, మనం వేరే క్లాత్ ఏదైనా వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మనం వేసుకోవాలి, ఓకేనా. ఖచ్చితంగా వేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. సో ఇదంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదాని దగ్గరతో ఒకటి పెట్టుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. అంతేగాని ఏమీ చూసుకోకుండా వెళ్ళకూడదు, అప్పుడు మనకి బ్లౌజ్ అనేది సరిపోదన్నమాట. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే తప్పదు, ఎటైతే మనకి బార్డర్ వచ్చిందో అది కట్ చేయాల్సిందే కాబట్టి మన హ్యాండ్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మిగతావన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా హ్యాండ్ అనేది పెట్టేశాను. నాకు అతుకులు పడతాయి లైనింగ్ క్లాత్కి, ఒరిజినల్ క్లాత్కి మాత్రం పడవు, ఎక్కువే ఉంది కదా అందుకుని. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ బాగా వేస్ట్ క్లాత్ ఎక్కువ ఉంది, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇది ఉల్టా సీదా ఉందండి, కొంచెం తెలుస్తుంది నాకు ఉల్టా సీదా అనేది. సో ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి బ్యాక్ పార్ట్. అదేవిధంగా ఇలా క్రాస్గా, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ కొలత లేకుండానే బ్లౌజ్ కట్ చేశాను, ఫిట్టింగ్ మాత్రం బాగా వచ్చింది. రాకపోయినా కూడా చెప్పేదానండి ఇలా చేస్తే బాగా వస్తుందని, కానీ ఫిట్టింగ్ బాగా వచ్చింది కాబట్టి నేను యాజ్ టీజ్గా చెప్తున్నాను. నేను చెప్పినట్టు బ్లౌజ్ కట్ చేశారంటే మాత్రం మీకు సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుందండి. ఇలా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే. షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది మనకి బాగానే, ఎందుకంటే క్లాత్ ఎక్కువే ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్ అనేది, అందుకుని దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని ఇక్కడ కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. అసలు ఎక్కడ కూడా ముడతలు రావడం కానీ అదేవిధంగా చెస్ట్ దగ్గర పట్టేయటాలు కానీ ఉండవు. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను రేపు. చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది చూడండి, మీకే తెలిసిపోతుంది చూస్తే ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ అనేది.
బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత చూస్తేనే నాకు అర్థమైపోయిందండి ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందని, అంతే బాగా వచ్చింది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆర్మ్ లూజు, నడుము లూజు కరెక్ట్గా చూసుకుని ఎక్స్పీరియన్స్ తోటి కొంత మనం పర్ఫెక్ట్నెస్ కూడా ఇవ్వచ్చండి. చాలా బాగా కుదిరిందండి బ్లౌజ్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఎక్కడ కూడా లూజు టైట్ అని ఏం అనిపించట్లేదు, చూస్తే అర్థమైపోతుంది అనమాట. మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చూస్తే బాగా అర్థమైపోతుంది. చూడండి హ్యాండ్ దగ్గర కూడా ఎంత బాగా కరువు తిరిగిందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.